B B R టీవీకి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
నిన్న హైదరాబాదులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అనంతరం విశాఖ విచ్చేస్తున్న మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణకు స్వాగతం పలికేందుకు అనకాపల్లి నుండి వర్తక సంఘం అధ్యక్షులు కొణతాల పెదబాబు ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో కొణతాల అభిమానులు అనకాపల్లి బైపాస్ రోడ్డు వద్ద గల ఎస్ఆర్ పెట్రోల్ బంక్ నుండి ఎయిర్పోర్ట్ వరకు కారుల్లోనూ బైకుల మీద ర్యాలీగా వెళ్ళారు.
కొణతాల రామకృష్ణ గారి నాయకత్వం జై కొణతాల, జై కొణతాల, జై జై కొణతాల.
ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ అభిమానులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ మాకు ఇప్పుడే వచ్చిందని తెలిపారు.
గారి అభిమానులందరికీ కూడా ఈరోజే సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాము. మరంటే రామకృష్ణ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థన మేరకు మరి ఆ పార్టీలో చేరడానికి అంగీకారం తెలిపారు. కొణతాల రామకృష్ణ గారు వారి నాయకత్వంలో పనిచేయడం అంటే మాకు ఎంతో ఆనందము.
మరి పదిహేడవ తారీఖున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మా గురువర్యులు కొణతాల రామకృష్ణ గారు హైదరాబాద్లో ఆయన కలవడం జరిగింది. మరి మేమందరం తొంభై తొమ్మిది నుంచి ముఖ్యంగా నేను కొణతాల రామకృష్ణ గారు వెంటే ఉంటున్నాను. ఆయన ఏ పార్టీ అయితే ఆ పార్టీలో ఉంటూ ఆయన ఏ ఆదేశిస్తే దాని ప్రకారం నడుచుకుంటూ ఈ రోజు వరకు ఉన్నాము. రేపు కూడా మరి రామకృష్ణ గారు ఏ పార్టీలోకి వెళ్ళినా, జనసేనలో ఎమ్మెల్యే ఎంపీ అయినా మేము ఆయనకి గెలుపు కోసం కృషి చేస్తాము.
కొణతాల కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఇది ఒక శుభవార్త. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలు బట్టి కూడా పరిపాలన ఏ విధంగా వస్తుందన్నది కూడా ప్రజలు కూడా అర్థం కాకుండా పరిపాలన జరుగుతుంది. అటువంటి తరుణంలో కొణతాల రామకృష్ణ గారు ఒక పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఒక నిర్ణయం తీసుకొని తీసుకోవడం అనేది శుభ పరిణామంగా మనం అందరూ కూడా పరిగణించాలి.
మళ్ళీ రాజకీయాల్లో ఆయన పునఃప్రవేశం పది సంవత్సరాలు ఢిల్లీ ఆయన మౌనంగా ఉన్నారు. ఆయన మౌనము ఒక మహా ఒక మహామహుడి తాలూకా మౌనం వ్యవస్థకి కూడా చాలా నష్టదాయకం అని మేము చాలాసార్లు అడిగాం. దాని మీద ఆయన మౌనం వీడి ఈవేళ మళ్ళీ రాజకీయ ప్రవేశం చేస్తున్నందుకు ఆయన పూర్తిగా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ, అనకాపల్లి జిల్లా కానీ, ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజల తరపున పూర్తిగా మేమందరూ.
విశాఖ ఎయిర్పోర్ట్లో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తమ అభిమానులను ఉద్దేశించి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ త్వరలోనే మీ అందరినీ కలిసి మాట్లాడి సరైన నిర్ణయం తీసుకుంటానని తెలిపారు.
నేను అనకాపల్లిలో రేపు అందరితో మాట్లాడాక, సమావేశం అయినాక నేను ప్రకటించడం జరుగుతుంది.
సార్, మీ అభిమానులు అందరూ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కోరుకుంటున్నారు. దానికి
ముందు ముందు రాజకీయ నిర్ణయంతో ఏ పార్టీకి అన్నది ముందు నిర్ణయం అయితే, అప్పుడు తర్వాత ఎమ్మెల్యేవా ఎంపీయా ఏం చేస్తాం అన్నది మనం చేరే పార్టీ బట్టి, ఆ పార్టీ నిర్ణయం బట్టి ఆధారపడుతుంది.
ఓకే.
సార్, మీకేనా?